అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఒక షాకింగ్ న్యూస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. అది ఏమిటి అంటే, 140 కోట్ల మంది ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిపైన హత్యాయత్న ప్రయత్నం జరిగింది. ఆయన త్రుటిలో దాని నుండి తప్పించుకున్నారు. ఆయనను రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ స్వయంగా రక్షించాడు అంటూ ఈ విధమైన న్యూస్ ఒకటి ట్రెండ్ అవుతోంది. భారతీయుల గుండెలు ఒక క్షణం ఆగి కొట్టుకునే అంతటి సంచలన వార్త ఇది. మోడీ గారు నచ్చకపోవచ్చు, కానీ మోడీ గారు ఈ దేశ ప్రధాని. ఇంతకంటే పెద్ద సంచలన వార్త ఇంకేముంటుంది? 2025 ఆగస్టు 31 నుండి సెప్టెంబర్ 1 వరకు చైనాలోని తియాంజిన్లో జరిగిన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCO సదస్సులో పాల్గొన్న సందర్భంలో ఈ ప్రయత్నం జరిగింది అన్నది న్యూస్. చైనాలో భారత ప్రధానికి ఇచ్చిన రక్షణలో ఏమైనా లోపాలు ఉన్నాయా అంటే అసంభవం, అసాధ్యం. మోడీ గారికి ఇచ్చిన సెక్యూరిటీలో ఎలాంటి లోపం లేదు. తియాంజిన్ నగరంలోని వానా విస్టా హోటల్ అనే ఒక అతి ప్రముఖ లగ్జరీ హోటల్లో ఆయన బస చేశారు. ఇక్కడే భారతీయ వాణిజ్యవేత్తలు, విదేశీ ప్రతినిధులు మరియు భారతీయ ప్రవాసులు మోడీ గారిని ఆహ్వానించారు. ఆయన ఒక అసాధారణ నాయకుడు. ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా గల దేశానికి మూడవసారి ప్రధానిగా చేస్తున్నారు. విస్తృత ప్రజాదరణ కలిగి 75% ఆమోద రేటింగ్తో ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. చైనా ప్రభుత్వం అండ్ భారత ప్రభుత్వం రెండూ కూడా కలిసి ఆయన భద్రతను తియాంజిన్లో పర్యవేక్షించారు. తియాంజిన్ నగరం మొత్తం హై సెక్యూరిటీ జోన్ లాగా ప్రకటించారు. పౌరులను చాలా ప్రాంతాలలో బయటకు రాకుండా ఆపారు. మోదీ గారి బస లోపల ఎస్పీజీ కమాండర్లు రక్షణగా ఉండగా బయట చైనా భద్రతా బలగాలు రక్షణగా ఉన్నాయి. హోటల్ చుట్టూ, SCO conference hall సమీపాలలో డ్రోన్స్తో monitoring, air defence zones, electronic jamming units అమలు చేశారు. మీడియా కవరేజీని కూడా చాలా తక్కువ స్థాయికి లిమిట్ చేశారు. ఇంత అల్ట్రా మోడర్న్ అండ్ బహుళ రక్షణ వ్యవస్థలను చీల్చుకుని మోడీ గారిని టార్గెట్ చేయగలగడం అసాధ్యం. కానీ ఇక్కడ ప్రయత్నం జరిగింది అంటున్నారు. ఇలా అనడానికి చూపించే కారణాలు ఏమిటి అంటే, 31వ తేదీన మోడీ గారి కోసం Putin senate bullet proof అమోసిన్ కారులో సుమారుగా 10 నిమిషాలు బయట వెయిట్ చేశాడు. ఆ తర్వాత ఇద్దరూ కారులో 45 నిమిషాలు చర్చలు జరిపారు. ఈ సమయంలో కారులో ఉన్న వారి ఫోటోను చూసేవారు చాలా సీరియస్గా వారు ఉన్నట్టుగా, విచిత్రమైన ముఖ కవలికలతో ఉన్నట్టుగా కనబడుతోంది అంటున్నారు. మోడీ గారికి జరగబోతున్న ప్రమాదాన్ని గుర్తించిన పుతిన్ తానే స్వయంగా వచ్చి తన ప్రత్యేకమైన బుల్లెట్ ప్రూఫ్ కారులో మోడీ గారిని తీసుకువెళ్లాడు. ఇది దౌత్యపరమైన చర్చల్లో ఒక భాగమని రష్యా న్యూస్ ఏజెన్సీ టాస్ ప్రకటించింది. కానీ కొందరు మాత్రం మోడీ గారికి ఇక్కడ ప్రమాదం ఎదురయ్యేది, కానీ పుతిన్ ఆయనను స్వయంగా దాని నుండి తప్పించాడు అంటున్నారు. మోడీ గారిని ఈ విధంగా టార్గెట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అంటే, ఇంట బయట ఆయనకు శత్రువులు కోకొల్లలుగా ఉంటారు. పేరు పేరున మనం ఎందుకు చెప్పుకోవడం గాని ఆయన ఈ దేశం కోసం రాత్రింబవళ్లు పనిచేస్తున్నారు. ఆయన స్పష్టంగా హిందుత్వ భావనలని ప్రకటిస్తూ ఉంటారు. తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని జమ్మూ అండ్ కాశ్మీర్, ఛత్తీస్గఢ్లలో ఇంకా చాలా ప్రాంతాలలో నిర్దాక్షిణ్యంగా ఉక్కు పాదంతో అణిచివేస్తున్నారు. కాబట్టి శత్రువులకు ఏమాత్రం లోటు లేదు. కానీ మోడీ గారిని టార్గెట్ చేయగల సత్తా ఎవరికి ఉంటుంది? శత్రువులు ఉండవచ్చు, కానీ వారికి టార్గెట్ చేయగల సత్తా ఉండాలి కదా. పైగా మోడీ గారి లాంటి శక్తివంతమైన భద్రతా వలయం మధ్య ఉండే నాయకుడిని టార్గెట్ చేయడం ఆషామాషి విషయం కాదు. అందుకే ఈ హత్యా ప్రయత్నం చేసింది అల్లాటప్పవారు కాదు, CIAనే చేసింది అంటున్నారు. CIA అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. ఇది యుఎస్ ఇంటెలిజెన్స్. దీని శక్తి తిరుగులేనిది. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఎంత భయానక సంఘటనలను జరిపింది అనేదానికి లెక్కే లేదు. సీక్రెట్గా ఎవరిని లేపేయాలన్నా, ఏ ప్రభుత్వాధినేతను అంతం చేసి అక్కడ యుఎస్కు అనుకూలమైన నాయకుడిని అధికారంలోకి తేవాలి అన్నా వెనకాడక CIA US కోసం రంగంలోకి దిగుతుంది, సాధిస్తుంది. ఇలా యుఎస్కి అనుకూలం కాని ఇతర దేశాధినేతలను లేపేసి తనకు అనుకూలలను గద్దెలెక్కించే ప్రోగ్రాం CIA చేయటం ఇప్పుడు కొత్త కాదు. 1953లో ఇరాన్లోని మొహమ్మద్ మొసాది ఖాన్ని లేపేసి షారెజా పహ్లావిని అధికారంలోకి తేవడంతో మొదలైంది ఇది. 1954లో గ్వాటెమాలా, 1960లో కాంగో అధ్యక్షుడు లుముంబా హత్య, 1961లో డొమినికన్ రిపబ్లిక్లోని రాఫెల్ ట్రుజిలో హత్య, 1963లో సౌత్ వియత్నాం ఎన్గోడిన్ డియోమ్ హత్య, 1964లో బ్రెజిల్లో అధికార మార్పు కోసం, 1965 నుండి 66 మధ్య ఇండోనేషియాలో సుకర్నోను తొలగించి సుహార్తోకి అధికారాన్ని ఇవ్వడం కోసం ఈ సందర్భంగా 10 లక్షల మంది చనిపోయారు ఇక్కడ. 1973లో చిలీలో అధికార మార్పు, 1979-89ల మధ్య ఆఫ్ఘనిస్తాన్లో మారణహోమం, 1981-90ల మధ్యలో ఇక్కడ అధికార మార్పు కోసం, తర్వాత ఇరాకులో సద్దాం, సిరియా అసద్, ఇలా CIA US కోసం చేసిన దారుణాలు లెక్కలేనన్ని ఉంటాయి. ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఈ దేశాలన్నింటిలో CIA పాత్ర ఉంటుంది. ఇక్కడ జస్ట్ షాంపిల్ మాత్రమే చెప్పాను. ఇంతకు ఇక్కడ చెప్పిన వాటికంటే డబుల్ ట్రిబుల్ ఉంటాయి చెప్తూ వెళితే. అయితే అమెరికాకి భారత్తో ఏమిటి, మోడీ గారి పైన ఇంత కసి ఏమిటి అంటే, మోడీ గారు యుఎస్ ముందు ఎంత మాత్రం తలొగ్గడం లేదు. రష్యా వద్ద ఆయిల్ కొనకూడదు అంటే కొనడం ఆపడం లేదు. టారిఫ్లు విధిస్తే ఇతర దేశాలతో డీల్ కుదుర్చుకుంటున్నారు. చైనాతో SCOలో పార్టిసిపేట్ చేస్తూ చైనాతో ట్రేడ్ని పెంచుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో యుద్ధం ఆపింది నేనే అని 100 సార్లు చెప్పుకున్నాడు ట్రంప్. ఇన్నిసార్లు చెప్పినా మోడీ ఇందుకు అంగీకరించలేదు. ట్రంప్ పాత్ర ఏమాత్రం ఇందులో లేదు, ఏ మూడో వ్యక్తి పాత్ర లేదు అని తెగేసి చెప్పారు. శాంతిని కుదిర్చాను అని చెప్పుకొని నోబెల్ శాంతి బహుమతి కొట్టేద్దాం అని ట్రంప్ అనుకుంటే ఇలా మోడీ గారు యుద్ధం ఆపడంలో ఎవరి పాత్ర లేదు అని అతడి ఆశలపైన నీరు పోశారు. ఎడాపెడా టారిఫులు విధించి ఇప్పుడు మోడీ నాకు ఫోన్ చేస్తాడు, బతిమిలాడతాడు చూడండి అని ట్రంప్ ప్రగల్భాలు పలికితే మోడీ గారు ట్రంప్ పేరును కూడా తీయలేదు. ఈజిప్టులో హమాస్ ఇజ్రాయెల్ శాంతి ఒప్పందం సందర్భంగా మోడీ గారిని ఆహ్వానిస్తే అక్కడ ట్రంప్ను కలవడానికి మోడీ గారు వెళ్లలేదు. ఇంకా విదేశీ వస్తు బహిష్కరణ అని అనడం లేదు గాని స్వదేశీ వస్తువులనే కొనండి అంటూ మోడీ గారు ప్రచారం చేస్తున్నారు. అమెరికా టారిఫులకు భారత్లోనే సమాధానం వెతుకుతున్నారు. భారత్ మహాన్ దేశం, యుఎస్ కావచ్చు, దాని బాబు కావచ్చు, ట్రంప్ కావచ్చు, ఎవడైనా కావచ్చు అన్నట్టు తగ్గకుండా ఉన్నారు. సో అమెరికాకి ఇలా గర్వభంగం జరుగుతోంది మోడీ గారి వల్ల. ఇందువల్లే CIA మోడీ గారి హత్యకు కుట్ర చేసింది అంటున్నారు. కుట్ర జరిగింది అని బల్లచరిచి కొందరు ఎందుకు చెప్పగలుగుతున్నారు అంటే, మోడీ గారు SCO సదస్సు నుండి భారత్కి తిరిగి వచ్చిన తర్వాత ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఇలా అన్నారు. ఆయన అన్న ఈ వీడియో క్లిప్ని ఇక్కడ ఇస్తున్నాను, మీరు కూడా చూడండి.
और सज्जनों, कल रात ही मैं जापान और चीन की यात्रा करके वापस लौटा हूं। आप गया था इसकी ताली बजा रहे हो कि आया हूं इसकी ताली बजा रहे हो?
ఆయన చెప్పిన మాటల అర్థం ఏమిటి అంటే, నేను నిన్ననే చైనా అండ్ జపాన్ యాత్రలకు వెళ్ళి తిరిగి వచ్చాను అని అన్నారు. ఆయన అలా అనగానే సభలో చప్పట్లు మారుమోగాయి. ఈ చప్పట్లు విన్న తర్వాత ఆయన మళ్ళీ కాస్త కామెడీగా, ఈ చప్పట్లు నేను వెళ్ళినందుకు కొడుతున్నారా లేక వెళ్ళి తిరిగి రాగలిగినందుకు కొడుతున్నారా అన్నారు. ఈ మాటల్లో గూఢార్థం ఉంది అంటున్నారు అంతా. వెళ్ళి తిరిగి వచ్చినందుక అని ఆయన ఎందుకు అన్నట్టు? అక్కడ ఆయన ఒక హింటు ఇచ్చారు అంటున్నారు. చైనాలో శత్రువు కుట్రగాని అమలు జరిగి ఉంటే తాను తిరిగి వచ్చేవాడిని కాదు అని ఆయన చెప్పినట్టుగా ఆయన మాటల్లోని అర్థం అంటున్నారు. తర్వాత మరొక ముఖ్య సంఘటన. ఈ సంఘటన బంగ్లాదేశ్ ఢాకాలో జరిగింది. మోడీ గారు రష్యా అధ్యక్షుడు పుతిన్ కారులో ప్రయాణించిన రోజే అమెరికా ఆర్మీ స్పెషల్ ఫోర్సెస్ అధికారి టెరెన్స్ అర్వెల్లే జాక్సన్ ఢాకాలోని ఒక హై సెక్యూరిటీ హోటల్లో అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించాడు. అతడు మరణించిన వెంటనే అమెరికా ఎంబసీ అధికారులు వెళ్లి ఎలాంటి విచారణ లేకుండా శవాన్ని స్వాధీనం చేసుకుని అతనికి సంబంధించిన వస్తువులను మాయం చేసి ప్రోటోకాల్ని పక్కన పెట్టి శవాన్ని తీసుకువెళ్లారు అక్కడి నుండి. డౌట్ ఏమిటి అంటే, జాక్సన్ ఢాకా నుండి మోడీ గారి హత్య కోసం ఒక బృందం చేత ప్లాన్ చేస్తూ నడిపిస్తున్నాడు అని. ఇతని మరణానికి కొద్ది ముందు ఈ హోటల్ నుండి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు, అనుమానిత వ్యక్తులు బయటకు వెళ్ళినట్టు CCTV ఫుటేజ్లో రికార్డయింది. అంటే మోడీ గారి పైన జాక్సన్ ఢాకా నుండి ప్లాను నడిపించాడు, కానీ చైనాలో ఇలా ఏదైనా జరగదానిది జరిగితే చైనాపై ఈ నేరం ప్రభావం చూపిస్తుంది, భారత్ చైనాల మధ్య దూరం ఎప్పటికీ తీరదు, అందుకని చైనా మోడీ గారి రక్షణ విషయంలో కాఠిన్యం వహించింది. ఈ కుట్రను తెలుసుకున్న పుతిన్ తన ప్రత్యేక బుల్లెట్ కారులో వచ్చి మోడీ గారిని కాపాడాడు. ప్లాన్ ఫలించలేదు కాబట్టి జాక్సన్ని వేసేశారు ఎవరో, ఈ విధంగా చెప్తున్నారు. అందుకే ఆ తర్వాతి రోజు ఎందుకు నేను తిరిగి వచ్చినందుకు చప్పట్లు కొడుతున్నారు అని అన్నారు మోడీ గారు. ఇలా ఒకదానికి ఒకటి లింక్ చేసి చూస్తే ఎస్, ఏదో భయంకర కుట్ర అక్కడ జరిగినట్టుగానే ఉంది అనిపిస్తుంది. భగవంతుని దయ వల్ల భారతదేశ ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు క్షేమంగా అయితే తిరిగి వచ్చారు. తాష్కెంట్ ఒప్పందం సమయంలో అప్పటి అద్భుత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు 16 ఏళ్లలో నెహ్రూ సాధించిన దానికి సమానంగా 16 నెలలలోనే సాధించి చూపిన లాల్ బహదూర్ శాస్త్రి గారు రష్యాలోనే విషప్రయోగం చేత చనిపోయారు. మా రష్యాలోనే లాల్ బహదూర్ శాస్త్రి గారు చనిపోయారు అన్న బాధ రష్యాకి ఇప్పటికీ ఉంది. కానీ ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి ఏ విధంగా వేగవంతమైన అభివృద్ధిని సాధించారో అలాంటి వేగాన్నే ఈరోజు భారత్ అభివృద్ధిలో మోడీ గారు చూపిస్తున్నారు. ఒకవేళ ఇది కేవలం రూమర్ మాత్రమే కాక నిజమే అయితే భారత్ ఎప్పటికీ పుతిన్ పట్ల కృతజ్ఞతాభావంతోనే ఉంటుంది. మోడీ గారి పైన ఒకవేళ CIA నిజంగానే ఇలాంటి కుట్ర చేసినా భారత్ లాంటి దేశాన్ని కల్లోలంలో ముంచడం సాధ్యమే కాదు. ఇక్కడ ప్రస్తుతం మోడీ గారి ప్రభుత్వం తప్ప మరొక ఇతర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే పరిస్థితి లేనే లేదు, అంత సీను లేదు. మోడీ గారికి బదులు యోగి గారు లేదా అలాంటి వారు ఎవరో ఒకరు వస్తారు. వారు మోడీ గారు చేసిన దానికి అదనంగా మరింత తొక్కిపెట్టి నార తీసే విధానాన్ని పాటిస్తారు. కాబట్టి ఇలా గనక US CIA plan చేసి ఉంటే అది వారి ఎదవ తెలివితేటలనే చెప్పవచ్చు గాని మరొకటి కాదు. ఈ హంతక విధానాలతో భారత్ని ఎవ్వడూ దిగజార్చలేడు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.